1200 సభ్యత్వాలు ఉండేదండి. 525 రూపాయలు ఇస్తే లైఫ్ లాంగ్ సభ్యత్వం. అలాంటిది మీ అందరి సహాయ సహకారాలతో ఇంకొక 1400 సభ్యత్వాలు పెంచి మొత్తం 2600 సభ్యత్వాలు గడిచిన 6 నెలల్లో చేయడం జరిగింది. అలాగే జనగామ జిల్లాలో 12 మండలాలకు కానీ 11 మండలాల ఎన్నికలు సక్రమంగా నిర్వహించి దాదాపుగా ప్రమాణ స్వీకారాలు కూడా చేయడం జరిగింది. వీరందరికీ మా టీం అందరికీ సభాపక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ నెలలో 24వ తారీఖు పెద్దలందరూ చెప్పినట్టుగా ఆర్యవైశ్య రాజకీయ చైతన్య సదస్సు ఒకటి వరంగల్లో పెట్టడం జరుగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో దాదాపు 3000 మంది అక్కడికి వస్తారు. అందులో ప్రతి మండలానికి నుంచి కూడా తప్పకుండా అధిక సంఖ్యలో రావాలని కోరుచున్నాము. అలాగే తెలంగాణ రాష్ట్రంలోనే మన జనగామ జిల్లా ముందుందని ప్రతి ఎక్కడికి వెళ్ళినా కానీ మన రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు తెలియజేస్తారు. అలాగే ఇంకొకటి జనగామ జిల్లా, జనగామ మండలం ఒకటే ఉంది. అది ఈ నెలలో సక్రమంగా ఎలక్షన్లు నిర్వహించి తప్పకుండా 100% పూర్తి చేసిన ఘనత మన జనగామ జిల్లాకే ఉంటుందని, ముందు ముందు కూడా తప్పకుండా మన జనగామ జిల్లా నుండి ఇక్కడి నుండే స్టార్ట్ కావాలి. మనకు ఆర్యవైశ్యులు అందరూ తప్పకుండా రాజకీయంలో ఉండాలని చెప్పేసి మా ఎంపీపీ గారు కూడా మళ్ళా ఈసారి తప్పకుండా ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ అతనికి కూడా అందరూ సహాయ సహకారాలు అందించాలని, ఎక్కడైతే ప్రతి ఆర్యవైశ్య నిలబడ్డాడో తప్పకుండా అక్కడ వారికి సహాయ సహకారాలు అందించి వారిని గెలిచే విధంగా మనం చేస్తామని తెలియజేస్తూ, ఏమైనా ఎవరైనా ఎక్కడైనా ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి వైశ్య సంఘంలో కానీ, ఎలాంటి బీదవారు కానీ ఏమైనా ఉంటే మమ్మల్ని కానీ మా జిల్లా సభ్యులు కానీ సహకరించి మమ్మల్ని అడిగి మా దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ, ఈ కార్యక్రమానికి ఇక్కడికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షుడు మన నూక వినయ్ గారికి, సందీప్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటివరకు పెద్దలు అన్ని విషయాలు చెప్పారు. ఒక విషయం ఏమిటంటే, గతంలో ఏ ఊరు లేని విధంగా జిల్లాలో 12 మండలాలు ఉంటే 12 మండలాలకు ఇప్పటివరకు ఎన్నికలు జరిపి మహా బ్రహ్మాండంగా ఇదే విధంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. 11 మండలాలకు మండల అధ్యక్షులను, కార్యవర్గాన్ని ఎన్నిక చేసి వారితో ప్రమాణ స్వీకారం చేయబడి జరిగింది. ఇంతవరకు జిల్లాలో నాకు తెలిసి మొట్టమొదటిసారిగా ఇంత దిగ్విజయం జరిగింది. అలాగే ఘన్పూర్ మండలం కూడా మన అధ్యక్షుల ఆదేశానుసారం కావాలని చెప్పంటే ఇంటింటికి తిరిగి సభ్యత్వాలు చేసి నేను సరాబంజన్న, నాగమణి వెంకటనారాయణ గారు సభ్యత్వాలు నూతనంగా ఒక 140 సభ్యత్వాలు చేయించి వారిని ఎలక్షన్లో కూడా వచ్చే విధంగా ప్రోత్సహించి ఒక ఇద్దరు పోటాపోటీగా ఉండే, అంటే దాదాపు సర్పంచ్ ఎన్నికల విధంగా జరిగే ప్రక్రియ వరకు వచ్చింది మన వయసులలో. అంటే మన అందరికీ ఉంటుంది లోపల, కానీ చేసే వాళ్ళు పుషింగ్ లేక మనం వెనుకపోతున్నాం. కాబట్టి పుషింగ్ ఉంటే సరిపోతుంది. పుషింగ్ ఉండే వాళ్ళు వాళ్ళ పక్క వాళ్ళు అదంటారు ఇదంటారు అని చెప్పని కాకుండా ఈ కార్యవర్గం, ఇప్పుడు ఉన్న కార్యవర్గం కూడా ఏ పని అవసరం ఉన్నా కూడా మీ పుషింగ్ ఉండి మనం ఆ జిల్లా నుంచి ఏ ఆదేశానుసారం వచ్చినా ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా మీరు దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ, రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మన మీద మనకు వయసులకు మన మీద మన వయసులకే నమ్మకం ఉండదు, మన మీద మనకి ఈర్ష్య ఉంటుంది. కాకుండా ఇతర కులాలకు మన మీద ఎటువంటి అనుమానం ఉండదు, ఎటువంటి కోపం ఉండదు. వాళ్ళే మన వాళ్ళ దాంట్లో వాళ్ళే మన మీద ప్రేమతోటి మనల్ని ఎక్కడ ఉన్నా కూడా మనల్ని చూసుకుంటారు, గెలిపించుకుంటారు. కాబట్టి మన వయసులు కూడా ముందుకు వచ్చి నిలబడాలని కోరుకుంటూ, ఒక ఉదాహరణ, నేను ఈ ఏరియాలో ఎంపీటీసీగా నిలబడ్డా. నా ఈ ఏరియాలో నా ఓటే లేదు. నా ఎదురుగా నిలబడ్డ వాళ్ళు, ఎదురుగా ఉన్న ఐదుగురు నిలబడ్డారు. వేరే వేరే కులాలు ఉన్నా కూడా వాళ్ళకి ఎంతో ఓటింగ్ ఉన్నా కూడా ఆ వాళ్ళకెళ్ళి వైశ్యుడు నమ్మకస్తుడు పని చేస్తాడు అనే నమ్మకంతో నన్ను గెలిపిస్తున్నారు. అంటే మన వైశ్యుల మీద అంత నమ్మకం ఉంటుంది. కాబట్టి రాబోయే రోజులలో ఈ ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లో వెంకన్న చెప్పినట్టు మున్సిపాలిటీ కనుక రిజర్వేషన్ జనరల్ అయితే మన వైశ్యులే ఏకాగ్రహంగా మన ఎవరు వచ్చినా పర్వాలేదు, మన దాంట్లో మాత్రం వైశ్యులు కావాలని కోరుకుంటూ అందరూ సహకరించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా జిల్లా ఆదేశానుసారం ఏది వస్తే అది చేయాలని కోరుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం.
మండలంలో ఉన్నటువంటి వైశ్యులు కానీ, నూతనంగా ఏర్పాటు చేయబడిన మున్సిపాలిటీ పరిధి కానీ వైశ్యులందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చి వారి యొక్క యోగక్షేమాలతో పాటు చదువు, విద్య, వైద్యం విషయంలో మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మీరు ప్రత్యేక చొరవ తీసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా కేవలం వైశ్య కులం, వైశ్య జాతికి సంబంధం కాకుండా సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, ఎవరైతే సహాయకులైతే ఉన్నారో వారందరినీ గుర్తించి మీ మీ స్థాయిలో, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, పట్టణ స్థాయిలో కానీ వారికి తగినంతగా సహాయ సహకారాలు, సహాయాలు చేయాలని, ఈ విధంగా సమాజ అభ్యున్నతికి తోడ్పడాలని కూడా నా యొక్క విన్నపం. ఈ విధంగా చేసినప్పుడే మీకు కానీ, మీరు తీసుకున్న పదవులకు కానీ సమాజంలో గుర్తింపు, న్యాయం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తూ, రాబోయే రోజులలో కూడా వైశ్యులందరూ ఏకతాటిపై ఉండి రాబోయే స్థానిక సంస్థల్లో మిత్రుడు పెద్దలు రాజేశ్వరరావు గారు చెప్పినట్టు ఎక్కడ ఏ అవకాశం వచ్చినా ఇప్పుడు దాదాపు స్టేషన్ ఘనపూర్ మండలంలో రిజర్వేషన్లు అన్నీ కూడా మారే అవకాశం ఉన్నాయి కాబట్టి గ్రామాల్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ ఏ అవకాశం వచ్చినా కూడా ఆ జనరల్గా తప్పకుండా వైశ్యులు నిలబడాలని కోరుకుంటున్నా, వైశ్యుడు గెలవాలని కూడా కోరుకుంటున్నా. మరీ ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ నూతనంగా చాగల్లు, చివున్పల్లి, ఘన్పూర్ కలిసి మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ ఘన్పూర్లో కూడా రిజర్వేషన్ జనరల్ వస్తే మొదటి చైర్మన్ కూడా వైశ్యుడే కావాలని కూడా నేను కోరుకుంటున్నా. ఆ విధంగా జిల్లా కార్యవర్గం కానీ, మండల కార్యవర్గం కానీ ఇక్కడ ఉన్న వైశ్యులు కూడా తోడ్పడాలని నేను కోరుకుంటున్నా. దానికి నా వంతుగా ప్రయత్నం చేస్తా, నా వంతుగా కృషి చేస్తా. స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ మొదటి చైర్మన్ వైశ్యుడే కావాలని కూడా నేను అందరూ కూడా ప్రకటిస్తున్నా. తర్వాత మనం ఈ మధ్యలో చూసాం, జనగాం మున్సిపాలిటీ కూడా విజయవంతంగా పోకలింగ గారు పరిపాలన చేసి మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. వైశ్యులకు ఉన్న సేవా గుణంతో వారికి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ, మనము ఐక్యంగా ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. ఈ మధ్యలోనే మా ఘన్పూర్కు కొత్తగా మున్సిపల్ కమిషనర్ వచ్చింది. అతను ఎక్కువ వ్యాపారస్తులు ఇక్కడ మన వైశ్యులు ఎక్కువ ఉన్నారు. దాని
ఈ రోజు నుంచి నా వంతు పనులు సక్రమంగా నిర్వర్తించి యువజన సంఘాన్ని కూడా ముందుకు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి, జై ఆర్యవైశ్య. జనగామ.
జై బోలో వాసవి మాతా కీ జై, బోలో వాసవి మాతా కీ జై. ఆర్యవైశ్య వాసవి సేవాదళ్ జిల్లా అధ్యక్షులు నాగమల్ల.
అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే ఆయుష్యమగ్ర్యం ఫలమస్తు తేజః. శ్రీమహాగణాధిపతే నమః. సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యో నమః.